నిన్న ఇగో దళిత యువకుడిపై నిన్న దాడి జరిగింది. చేర్యాల, సిద్దిపేట జిల్లా చేర్యాలలో నిన్న దాడి జరిగింది. దళిత యువకుడిపై దాడి, నగ్నంగా నడిపించి దుర్భాషలాడుతూ కర్రలతో దౌర్జన్యం, బరి తెగించిన ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ మూకలు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి, సిఐకి దళిత సంఘాల నాయకుల ఫిర్యాదు. మీకు ఆ వీడియో కూడా చూపిస్తా, అసలు చేర్యాల మండలంలో ఆ మతి స్థిమితం లేని దళిత యువకుడట, ఆయనను పట్టుకొని ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, హిందూ సంఘాలకు సంబంధించిన నిజంగా ఆ సంఘాల రాష్ట్ర నాయకులు వాళ్ళు వీళ్ళు దాడి చేయమని చెప్పలే. అక్కడ ఉండేటువంటి కొంతమంది ఉచ్చిడి పోరగాళ్ళు, ఆర్ఎస్ఎస్ పోరగాళ్ళు, కొంతమంది మతోన్మాద గుండాలు దాడి చేసి ఆ అబ్బాయిని విచక్షణ రహితంగా బట్టలు విప్పి నడి రోడ్డు మీద తిప్పుకుంటూ స్లోగన్స్ ఇస్తూ కొట్టుకుంటా తీసుకొస్తున్నారు. ఇంకా ఏమన్నారో చూపిస్తాం మీకు. ఇది కాదు, వెచరేని గ్రామం, చేర్యాల మండలం వెచరేని గ్రామంలో దళిత యువకుడిపై దాడి, నడి రోడ్డు మీద బట్టలు విప్పి విచక్షణ రహితంగా దాడి చేశారు. విహెచ్పి, బజరంగ్ దళ్, బీజేపీ, ఆర్ఎస్ఎస్ నాయకులు పాల్గొనడం జరిగిందట దాంట్లో. ఈ దాడికి ఎలాంటి కారణం లేదు, ఒక దళితుడు ఆంజనేయ స్వామి గుడి లోపలికి పోయి మొక్కినందుకు మాత్రమే. ఇది ఎక్కడ ఉత్తరప్రదేశ్లో జరుగుతుంది ఇట్లాంటి సంస్కృతి. ఉత్తరప్రదేశ్లో ఎక్కువ మతోన్మాద దాడులు జరుగుతుంటాయి. మరి ఇది తెలంగాణ కదా, తెలంగాణలో ఇట్లాంటి దాడులు ఏంది ఒకసారి చూడండి.
అరే ఎవరు చెప్పిందా నీకు? జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్ అనుకుంటూ దేవుణ్ణి బదనాం చేస్తూ కొడుతున్నారు చూడండి. దేవుడు చెప్పిండా కొట్టుమని? దేవుడు దాడులు చేయమని చెప్పిండా? అంటే ఇక్కడ చూడొచ్చు మనం, దేవుళ్ళు వచ్చి ప్రత్యక్ష దాడులు చేయండి, కొట్టండి, తిట్టండి, హింసించండి, బట్టలిప్పి తనుండ్రి, ఇదంతా దేవుడు చెప్తాడా? దేవుణ్ణి బదనాం చేసే పాలు చేస్తున్నారు చూడండి ఇక్కడ.
జై శ్రీరామ్! ఈ దేశంలో ఉండాలన్నా,
ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందేనట. వాళ్ళు ఇచ్చే స్లోగన్స్కి, వాళ్ళు చేసే దాడికి, వాళ్ళు చేసే ఆ ఊర్లో ఆ ఊరేగింపుకి ఏమైనా సంబంధం ఉందా? అంటే ఎక్కడ ఎవరిని దాడి చేయాలని చూస్తున్నారు ఈ విహెచ్పి, బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు. మరి అక్కడ ఇంకా ఇంకా చోద్యం చూస్తున్నారు, ఇంకా ర్యాలీ చేస్తున్నారు పెద్ద ఎత్తున ఏదో ఘనకార్యం చేసినట్టు.
జై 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 భారత్ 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 మాతా.
చూడండి ఎంత దారుణము. జై జై మాత భారత్ మాత అనుకుంటూ స్లోగన్స్ ఇచ్చుకుంటూ ఏదో ఈ దేశానికి మేమేదో ప్రపంచ స్థాయి కప్పు తీసుకొచ్చినా ఒలింపిక్ గేమ్లో వేసినట్టు ఫీల్ అవుతున్నారు. ఈ దళిత యువకుల మీద ఎవరైతే దాడి చేసిర్రో, ప్రత్యక్షంగా దాడి చేసిర్రో, పరోక్షంగా ఎవరైతే ప్రేరేపించిర్రో వీళ్ళందరినీ తీసుకుపోయి జైల్లో వేయాల్సిన అవసరం ఉన్నది. ఇట్లా భౌతిక దాడులు ఎవరు కూడా ప్రోత్సహించొద్దు. భౌతిక దాడుల సంస్కృతే మంచిది కాదు. నీ సిద్ధాంతం వేరు, వాళ్ళ సిద్ధాంతం వేరు. సిద్ధాంతాన్ని సిద్ధాంతంతో కొట్లాడాలి కానీ ఈ భౌతిక దాడులు అనేటువంటి చేయకూడదు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి పోలీసు వారు ఎవరైతే ఉన్నారో ఈ దాడిలో ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి కఠినంగా శిక్షించాలి. ఒకవేళ కఠినంగా శిక్షించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. మళ్ళీ ఇంకొక దాడి జరిగే అవకాశం ఉంటుంది. ఇట్లా పలు జిల్లాల్లో పలు రకాలుగా దళిత యువకులపై, దళితులపై దాడులు జరుగుతూనే ఉంటాయి ఈ హిందూ ముసుగేసుకొని. కాబట్టి నిజంగా ఈ విహెచ్పిఓ, బీజేపీ, ఆర్ఎస్ఎస్ఓ వాళ్ళ రాష్ట్ర నాయకత్వం ప్రేరేపించింది కాదు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు దాడి చేసి అబ్బాయిని గాయపరిచినటువంటి విషయం ఉంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి పోలీసు వారు కఠినంగా చర్యలు తీసుకొని వాళ్ళ మీద జైలుకు పంపించి ఇట్లాంటి దాడులు మళ్ళీ కాకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.